Hi guys, welcome back to my channel. చాలా డేస్ అయిపోయింది కదా వీడియోస్ పోస్ట్ చేయక. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, నీరసంగా ఉండి వీడియోస్ పోస్ట్ చేయలేదు.
అందుకే
ఈ వ్లాగ్ అయితే మీరు ఆల్రెడీ తమ్నెల్లో చూసారు కదా, వరలక్ష్మీదేవి వ్రతం వ్లాగ్ అనమాట. ఇది ముందు రోజు, మేము థర్డ్ వీక్ చేసుకోలేదు కుదరక, ఫోర్త్ వీక్ చేసుకున్నాం అనమాట. ఇంకా ముందు రోజు అయితే రూప్ కొనుక్కోవడానికి మామిడాడ వెళ్ళాము.
లాస్ట్
లాస్ట్ నేను సింపుల్ రూప్ తీసుకున్నాను. ఇయర్ అయితే ఇవి చాలా బాగా నచ్చాయి, కానీ రెండు ఒకలాంటివి అయితే బాగుంటుందని చెప్పి మళ్ళీ సేమ్ లాస్ట్ ఇయర్ తీసుకున్న లాంటిదే తీసుకున్నాను. ఇంకా రూప్ తీసుకున్నాక ఫ్లవర్స్ కావాలి కదా, ఇది దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, అలానే వాయనం ఇచ్చేటప్పుడు చామంతి పూలు కావాలి కదా, అవి ఇంకా తలలో పెట్టుకోవడానికి కొన్ని పూలు అయితే తీసేసుకున్నాను. ఈసారి అమ్మవారి ఫేస్ పెట్టి రెడీ చేద్దామని అనుకున్నాను అనమాట.
ముందే
అనుకోలేదు, ముందే అనుకుని ఉంటే నేను మీషోలో ఆర్డర్ పెట్టేదాన్ని. అప్పటికప్పుడు మా హస్బెండ్ అందరూ పెట్టుకుంటున్నారు కదా, నువ్వు కూడా చేసుకో చేసుకో అని అన్నారని చెప్పేసి, ఇంకప్పటికి డెలివరీ డేట్ అయితే చాలా లేట్గా చూపిస్తుంది, ఇంకా షాప్లో తీసేసుకుందామని చెప్పి ఇంకా ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి అక్కడ అమ్మవారి ఫేస్ అలానే కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను.
ఫ్యాన్సీ షాప్
షాప్లో కొన్ని ఐటమ్స్ తీసేసుకున్నాక ఇంకా గ్రాసరీ స్టోర్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ కావాలి కదా, ప్లేట్స్, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా వచ్చే దారిలో ఫ్రూట్స్ తీసేసుకుని, మెయిన్ కలవ పువ్వులు కదా వరలక్ష్మీదేవి వ్రతం అంటే, కలవ పువ్వులు కూడా తీసేసుకుని ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా నైటే దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకుందామని చెప్పి నేను స్నానం చేసి దేవుడి దగ్గర సామాన్లన్నీ సర్దేసుకుంటున్నాను. ముందు రోజు అన్నీ సర్దుకుని పెట్టుకుంటే తర్వాత రోజు ఈజీ అయిపోతుంది, లేదంటే చాలా పని ఎక్కువ అయిపోతుంది అనమాట.
లాస్ట్
లాస్ట్ ఇయర్ అయితే దేవుడి దగ్గర అంతా కూడా మా తోటికోడలు మా అక్క సర్దేసింది. సో దానివల్ల నాకు అంత కష్టం అనిపించలేదు, నాకు కూడా తెలియదు కాబట్టి ఇంక తనే సర్దేసింది. ఇయర్ తను చేసుకోలేదన్నమాట, నేను ఒకదాన్నే చేసుకుంటున్నా. నాకు ఫస్ట్ టైం కాబట్టి చాలా కన్ఫ్యూజన్గా ఉండి చాలా స్లోగా చేసుకున్నాను.
మ్యాక్సిమం
నైటే సర్దేసుకుందామని చెప్పి మొత్తం నేను తెచ్చుకున్న ఐటమ్స్ అన్నీ కూడా పేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫేస్ వచ్చేసి నాకు 250 అంత కాస్ట్ పడింది. మీషోలో ఈ సైజ్ అయితే 180 అలా ఉంది. ఇంకా బయట ఇంకా టైం లేనప్పుడు తప్పదు కదా, సో ఇంకా ఆ కాస్ట్ పెట్టే తీసేసుకున్నాను.
గౌరీ
శ్రీదేవికి ఇంకా దేవుడి విగ్రహాలన్నిటికీ కూడా నేను బొట్టు పెట్టేసుకుని సర్దేసుకుంటున్నాను అనమాట.
మాడబ
గారు అబ్బాయి బర్త్డేకి వెళ్ళొచ్చామన్నమాట. అప్పటి నుంచి ఇంకా ఫుల్ ఫీవర్ ఉంది. ఆ రోజు మార్నింగ్ కూడా నాకు ఫుల్ ఫీవర్ ఉంటే ట్యాబ్లెట్ వేసుకుని తగ్గిన తర్వాత పూజ సామానం కొనుక్కోవడానికి వెళ్ళాము. వచ్చి ఇలా సర్దుకుంటూ ఉన్నాను, అప్పుడే మళ్ళీ ఫీవర్ వచ్చేసింది. ఇంకా మ్యాక్సిమం కొంచెం వరకు సర్ది ఇంకా కొంచెం ఇంకా ఫీవర్ వచ్చేసిందని చెప్పి పడుకుని పోయాను ట్యాబ్లెట్ వేసుకుని. మార్నింగ్ అయితే కొంచెం తగ్గింది. ఇంకా తగ్గాక ఇంకా సర్దుకోవడం అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసా. నైటే అసలు పీఠం పెట్టేసుకుందాము అని అనుకున్నాను, కానీ ఇంకా ఫీవర్ వచ్చేసి ఇంకా పెట్టుకోలేదు. ఇంకా మార్నింగే లేచి రెడీ అయిపోయి ఇంకా పీట దగ్గర అన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా కలసం కూడా పెట్టుకోవడం నాకు రాదు, యూట్యూబ్లో చూసి ఎలా ఫోల్డ్ చేయాలి ఏంటని మొత్తం అంతా చూసుకుని సర్దేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ కలసం పెట్టేశాను. ఇదేమో అమ్మవారి ఫేస్ పెట్టడానికైతే ఇలా గ్రీన్ కలర్ తీసుకుని చేస్తున్నాను అనమాట. ఇది కూడా యూట్యూబ్లోనే చూశాను, నేను ఫస్ట్ టైం కాబట్టి నాకు అంతగా ఐడియా లేదు. ఇక్కడ అమ్మవారి ఫేస్కి ఇలా ముక్కు పుడక ఇచ్చారనమాట. ఆ ముక్కు పుడక పెట్టేశాను. ఇక్కడ ఎలా కట్టాలో అర్థం కాక ఇయర్ రింగ్స్ పెట్టడానికి ఇచ్చిన హోల్లో ఇలా దారం పెట్టేసి ఇలా కట్టేస్తున్నాను. నాకు తెలియదు ఎలా పెట్టాలో.
మీకు
ఏమైనా ఐడియా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, ఇలాగే చేస్తారా లేదా అనేది కూడా చెప్పండి. ఇంకా నా గోల్డ్ నెక్లెస్ పెట్టాను అనమాట అమ్మవారికి.
గోల్డ్
ఇయర్ రింగ్స్ నేను పెట్టుకుంటున్నాను అని చెప్పేసి వేరే పేరు ఇయర్ రింగ్స్ ఉంటే అవి అమ్మవారికి పెడుతున్నాను. ఇవి మీరు ఆల్రెడీ నా వీడియోస్లో చూసే ఉంటారు. ఇక్కడ అమ్మవారికి పెట్టేవన్నీ కూడా ఆవు పాలల్లో ముంచి పెట్టాలంట. సో అందుకే నేను ఆవు పాలు చల్లి పెడుతున్నాను. ఫైనల్గా అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసేసా.
ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. అలానే కలసం కూడా రెడీ చేసేసాను. అక్కడ దేవుడి దగ్గర కూడా అన్నీ సర్దేశాను అనమాట. నిన్న తెచ్చిన కలువ పూలు విడలేదు. సో అప్పుడు నేను ఇలా కొంచెం రేకలు విడతీసి అమ్మవారి దగ్గర అయితే సర్దేశాను. అలానే బ్యాంగిల్స్ కూడా పెట్టాలి కదా కలసానికి, ఆ బ్యాంగిల్స్ కూడా పెట్టేసా. శారీకి మ్యాచింగ్ అని చెప్పి గ్రీన్ కలర్ తీసుకుని ఆ గ్రీన్ కలర్ పెట్టాను అనమాట. ఇంకా పీఠం దగ్గర అంతా సర్దేసుకున్నాక ఇంకా తోరణాలు అవి వేసుకోవాలి కదా. ఇక్కడ తోరణాలు వేయడం కూడా నా లైఫ్లో ఫస్ట్ టైం. నేను ఎప్పుడు అసలు తోరణాలు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకని ఎలా కట్టాలని చెప్పి చాలాసేపు తడబడుతూ పెట్టుకున్నాను. 5 పేటలు వేస్తారంట.
అనమాట.
5 పేటలు వేసి చేతికి కట్టుకునే దానికి 5 రకాల ఆకులు కానీ పువ్వులు కానీ ఏ ఒక్కటి కట్టాలంటే ఇక్కడ నేను 2 రకాల ఆకులు 3 రకాల పువ్వులు పెట్టి కట్టేశాను. ఇంకా తోరణాలు మెల్లోవి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ రూపు తీసుకున్నానని చెప్పాను కదా, ఆ రూపుని కూడా ఆవు పాలలో ముంచేసి మెల్లో కట్టుకునే తోరణానికి ఇలా గుచ్చేస్తున్నాను. తోరణాలు కూడా మనకి చేతికొకటి మెడలోకొకటి, అలానే అమ్మవారికి చేతికొకటి మెల్లకొకటి కట్టాలంట. సో అవి కూడా నేను అన్నీ తయారు చేసేసి అక్కడ ఆకులో పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేసా. ఫైనల్గా వినాయకుడిని కూడా తయారు చేసేసాను అనమాట. ఇంకా చాలా వరకు సర్దేశాను. ఇంకా నాకు నీరసంగా ఉండి కొంచెం అయితే వీడియో షూట్ చేయలేదు. ఇంకా ముత్తైదులకి ఇవ్వాల్సిన వాయినాలు కూడా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్న ప్లేట్లో సర్దేసి దేవుడి దగ్గర అంతా సర్దేసుకున్నాక ఇంకా రెడీగా అయిపోవడానికి అయితే వచ్చేసాను. ఈ శారీ కట్టుకుని రెడీ అయిపోయాను. లాస్ట్ ఇయర్ వ్రతంలో పెట్టుకున్న శారీ ఇది. అప్పటి నుంచి అసలు కట్టుకోలేదు. సరే వ్రతంలో పెట్టుకున్నది కదా, మళ్ళీ వ్రతాన్ని కట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా ఈ శారీయే కట్టేసుకున్నా. బ్లౌజ్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను. ఇంకా రెడీ అయిపోయాక కాళ్ళకి పసుపు రాసుకుని పారాణి పెట్టేసుకున్నాను అనమాట. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అందరూ కూడా పారాణి పెట్టుకుంటారంట, మా సైడ్ అంతా తెలియదు నాకు. సో అందుకే పారాణి బాటిల్ కొనుక్కొని పారాణి కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పారాణి పెట్టుకునేటప్పటికి పంతులు గారు వచ్చేసారు. ఇంకా హడావడిగా వెళ్ళిపోయి ఇంకా పూజలు అయితే కూర్చుని పోయాను. నార్మల్గా మనమైనా చేసేసుకోవచ్చు, బుక్ ఉంటుంది కదా వరలక్ష్మీదేవి వ్రతం కదా. సో ఆ బుక్ తెచ్చుకుని అందులో కథ చదువుకుని మంత్రాలన్నీ ఫోన్లో పెట్టేసుకుని కూడా చేసుకోవచ్చు.
మా హస్బెండ్ అయితే
ఎందుకు పంతులు గారిని పిలుద్దాము అని అన్నారనమాట. ఫస్ట్ టైం చేసుకున్నప్పుడు కూడా పంతులు గారు వచ్చారు కదా, ఈసారి కూడా పిలుద్దామని అంటే ఫోన్ చేస్తే వస్తానన్నారు. ఇంకంతే పంతులు గారు వచ్చారనమాట.
మనం
చేసుకున్న దానికంటే పంతులు గారు వచ్చి చేయించిన దాంట్లో ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, నాకైతే అలానే అనిపిస్తుంది. సో వాళ్ళు చేస్తే ఏదో ఒక సాటిస్ఫాక్షన్. ఎలాగో పంతులు గారికి మనం తాంబూలం ఇవ్వాలి కదా ఎక్కడ చేసుకున్నా, ఇంకా పంతులు గారు వస్తే ఇంకా డైరెక్ట్ తాంబూలం ఇంటి దగ్గరే ఇచ్చేయచ్చు అని చెప్పేసి ఇంకా పంతులు గారిని అయితే పిలిపించుకున్నాము. అండ్ మీరు ఎలా చేసుకుంటారు అన్నది కూడా కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో అయితే నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదు పూజ చేసుకునేటప్పుడు, పక్కనైతే చిన్నగా క్లిప్ పెట్టాను అంతే.
లాస్ట్
లాస్ట్ ఇయర్ అయితే కొంచెం ఎక్కువే పెట్టాను, కానీ ఇయర్ ఏంటో నాకు నీరసంగా ఉండడం వల్ల ఫీవర్ రావడం వల్ల అంతగా పెట్టలేకపోయాను. ఇంకా కథ స్టార్ట్ చేసే ముందు ఇలా తోరణం కట్టేసుకోమన్నారనమాట. నాకు నేను కట్టుకోవడం అస్సలు రావట్లేదు. లాస్ట్ ఇయర్ అయితే అక్కుంది కాబట్టి ఇద్దరం ఒకరికొకరు కట్టేసుకున్నాం. ఇయర్ నేను ఒకదాన్నే కట్టుకోవడం రావట్లేదు అని చెప్పి అప్పుడు పంతులు గారు మీ హస్బెండ్ పిలవమంటా అమ్మా అని జోక్ వేస్తున్నారు.
కదా!
అప్పుడు ఇంకొక ఆవిడ వచ్చి కట్టారనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక లాస్ట్లో కథ చెప్తారు కదా అక్షంతలు పట్టుకొని, అదే అనమాట.
ఇంకా
కథ వింటున్నాను.
ఈసారి
శ్రావణ శుక్రవారాలు 5 వచ్చాయి కాబట్టి ఏదో ఒక వీక్లో ఎవరో ఒకరికైతే కుదరకుండా అయితే ఉండదు. ఖచ్చితంగా అందరూ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారు అన్నది కూడా నాతో కామెంట్లో చెప్పండి. నేనైతే 4th వీక్లో చేసుకున్నా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక పంతులు గారికి బియ్యం ఇంకా తాంబూలం ఇవ్వాలి కదా, అదే అనమాట. మీ ఇద్దరం కలిపి ఇచ్చేస్తున్నాం. మా పెళ్లి జరిపించిన పంతులు గారు అయితే ఈయనే చాలా సరదాగా ఉంటారనమాట, చాలా బాగా చెప్తారు. అది ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో బాగా వైరల్ అయింది కదా, అందులో పంతులు గారి స్మైల్ చాలా బాగుందని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. ఆ టాపిక్ గురించి మాట్లాడి నవ్వుకుంటున్నాం అనమాట. అక్కడ అదే చెప్తున్నారు, మీరు నన్ను అందరికీ చూపించేశారు అని అంటున్నారు.
ఇంకా
పంతులు గారు వెళ్ళిపోయాక ఇంకా ముత్తైదువులు ఉంటారు కదా, వాళ్ళకి తాంబూలం ఇస్తున్నాను. మొత్తం 5గురికి ఇస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా 5గురికి ఇచ్చాను, అందుకే ఈ ఇయర్ కూడా 5గురికి ఇస్తున్నాను. వరలక్ష్మీదేవి వ్రతం ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలంట. ఇంకేమైనా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇంతకుముందు చేసుకునే దానికంటే తక్కువగా అయితే ఎప్పుడు చేసుకోకూడదంట. సో ఎప్పుడు కన్సిస్టెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఈజీగా ఉంటుంది, ఏం మిస్టేక్స్ లేకుండా ఉంటుంది. సో అందుకే నేను లాస్ట్ ఇయర్ 5గురికి ఇచ్చానని చెప్పి ఈ ఇయర్ 5గురికే ఇచ్చాను. అండ్ ప్రసాదాలు కూడా 5 రకాలే చేసుకుంటాము. చాలామంది 9 రకాలు 11 రకాలు చేస్తూ ఉంటారు. అన్నిసార్లు మనకు అంత ఓపిక ఉండదు కదా. సో అందుకే 5 పెట్టుకోమని చెప్పారు మా అత్తయ్య గారు. ఇంకా అందుకే 5 పెట్టుకుని ఇంకా 5గురికి తాంబూలం ఇస్తున్నాను.
మనం ఇచ్చే
తాంబూలం కూడా నేను లాస్ట్ ఇయర్ ఎలా అయితే ఇచ్చానో బ్లౌజ్ పీస్ ఇంకా తాంబూలం అదే ఈ ఇయర్ కూడా అలానే ఇచ్చాను. ఇంకా అందరికీ తాంబూలం ఇచ్చేసాక మా హస్బెండ్తో కూడా దండం పెట్టుకోమని చెప్తున్నాను అనమాట. ఇంకిద్దరం కలిసి దండం పెట్టేసుకున్నాక వరలక్ష్మీదేవి వ్రతం కంప్లీట్ అవ్వాలంటే లాస్ట్లో హస్బెండ్ కాలికి కూడా దండం పెట్టుకోవాలి కదా. సో ఇక్కడ మా హస్బెండ్ కాలికి కూడా దండం పెట్టేసుకుంటున్నా. లాస్ట్ ఇయర్ దండం పెడితే మా హస్బెండ్ ఏమని దీవించారు చాలామంది కామెంట్లో గెస్ట్ చేశారు. నువ్వు సుఖంగా ఉండి నన్ను సుఖంగా ఉంచని చెప్పి దండం పెట్టుకున్నారు. ఇప్పుడు అదే గుర్తు చేస్తున్నారనమాట మా అత్తయ్య గారు, లాస్ట్ ఇయర్ ఇలా అన్నావు కదా మళ్ళీ అను అని అంటున్నారు.
ఇంకా మా హస్బెండ్
బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నా. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను దేవుడి దగ్గర అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
ఇంకా
ఇంటి దగ్గర పూజ అయిపోయాక గుడికి వెళ్ళాలి కదా, ఇంకా వెంటనే పూజ అయిన వెంటనే ఇంకా అది గుడికైతే వెళ్తున్నాము. నేను మా హస్బెండ్ దుర్గాదేవి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట.
లాస్ట్
లాస్ట్ ఇయర్ అయితే బాగా లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా మార్నింగ్ వెళ్ళకుండా ఈవినింగ్ వెళ్ళాము. ఈ ఇయర్ అయితే 10:30 ఆ టైంకి అయ్యేసరికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పంతులు గారు ఉంటారు కదా అని చెప్పి ఇంక అప్పుడే టెంపుల్కి వెళ్ళిపోయాము. మీరు చూడొచ్చు నా ఫేస్ చాలా నీరసంగా ఉంది, ఫీవర్ వచ్చేసింది అప్పటికే. మార్నింగ్ అంతా కొంచెం బాగానే ఉంది కానీ 11 ఆ టైంకి ఇంకా ఫీవర్ వచ్చింది. నా ఫేస్లో చూడొచ్చు నీరసం, కళ్ళంతా రెడ్గా అయిపోయినాయి కదా. ఇంకా ఇక్కడ అమ్మవారు అయితే చాలా బాగా డెకరేట్ చేశారు, గాజులతో అలంకరించారనమాట ఆ రోజు. అంటే 5 వీక్స్ 5 డిఫరెంట్ టైప్స్గా డెకరేట్ చేశారంట. నాకైతే చాలా బాగా నచ్చింది, గాజులతో డెకరేట్ చేశారు. ఇంకా అక్కడ కాసేపు దండం పెట్టేసుకుని ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ఇంకా నాకు టిఫిన్ కూడా చేయాలనిపించలేదు, చాలా నీరసంగా ఉండి ఫీవర్ వచ్చేసింది అనమాట.
ఇంకా ఓఆర్ఎస్ఎల్ తాగాను కొంచెం ఓపిక రావడానికి. ఇంకా తాగేశాక దేవుడి దగ్గర తోరణం పెట్టుకున్నాం కదా, అదే మెడలో కట్టుకోవడానికి తాడు రూపు పెట్టుకున్నాను కదా, అదైతే మెడలో కట్టేసుకున్నాను. ఇంకా కట్టేసుకుని కలసానికి పెట్టిన గాజులు కూడా ఆ చేతికి రెండు ఈ చేతికి రెండు వేసుకున్నా. లాస్ట్ టైం కూడా ఇలానే చేసాము, అలా వేసుకోవాలంట, అందుకే వేసేసుకున్నాను. సో కంప్లీట్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా భోజనం అయితే తింటున్నాను. టాబ్లెట్స్ వేసుకోవాలి కదా. దేవుడి దగ్గర ఏవైతే ప్రసాదాలు పెట్టానో అవే ఆకులోవే కొంచెం కొంచెం వేసుకొని తింటున్నాను. దేవుడి దగ్గర పెట్టిన ఆకులో ఏవైతే పెట్టామో అవి మనం తినాలంట, బయట పడేయకూడదంట. సో అందుకే కొంచెం కొంచెం పెట్టుకుని తింటున్నాను. ఇంకా నోరంతా చేదుగా అయిపోయి ఏదో కొంచెం అలా తిన్నాను అంతే. 1 వీక్ ఉంది ఫీవర్. సో అందుకే నేను వీడియోస్ పోస్ట్ చేయలేదు. చాలామంది మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు, ఏమైందక్క ఏమైందక్క అని చెప్పి. అందరికీ చాలా thanks guys ఇంత కన్సర్న్ చూపిస్తున్నందుకు. వీడియో నచ్చిందా కామెంట్లో చెప్పండి. బాయ్.